హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. సో అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజైతే ఒక మంచి video అయితే షేర్ చేసుకోబోతున్నానండి. చాలామంది లేడీస్కి అవసరమయ్యే video అనమాట. సో ఇంట్లోనే శారీ ఫాల్ ఎలా కుట్టుకుంటాననేది చూపిస్తాను. సో ఫస్ట్ మనం థ్రెడ్ తీసుకునేటప్పుడు ఒక మీడియం లెంతే తీసుకోవాలండి. మరీ పెద్దగా తీసుకుంటే మనం చిక్కులు పడిపోయి కష్టమైపోతుంది, దారం విరిగిపోతుంటుంది అనమాట. ఓకే, సో ఫస్ట్ ఒక మీడియం లెంత్ థ్రెడ్ తీసుకొని రెండు జాయింట్ కొనలు ఉంటాయి కదా, అది థ్రెడ్లో నుంచి ఎక్కించాలన్నమాట. సో మనం సింగిల్ లేయర్ వేసి రెండు డబల్ వేసి మూడు వేస్తాం కదా, అట్లా కాకుండా నేను ఇక్కడ చూపించాను కదా, రెండు డబల్తో ఉన్నవి జాయింట్ ఉన్నవి ఎక్కించి అది సైడ్కి వదిలేయాలి. ఎందుకంటే తర్వాత మనకి యూజ్ అవుతుంది. మళ్ళీ థ్రెడ్ మనం ఇది కట్ చేసి తీయకుండా డబల్ డబల్ కుట్లు అంటే డబల్ డబల్ కట్ చేసి వేయకుండా ఒకటేసారి దాంట్లోంచి ఈజీగా ఎక్కించుకోవచ్చు. చాలా ఈజీ టెక్నిక్ ఇది. సో మీకు ముందు ముందు చూపిస్తాను అది ఎట్లా యూజ్ అవుతుంది అనేది. ఫస్ట్ అయితే మనం శారీ ఫాల్ని మంచిగా కడిగేసుకొని మంచిగా వాష్ చేసి ఆరబెట్టేసుకొని కావాలంటే ఐరన్ చేసుకోవచ్చు, లేదా మంచిగా ఫోల్డ్ చేసుకోవాలి. మనం శారీ నుంచి ఒక చేతి ఒక మూరెడంతా కింద ఫస్ట్ వదిలేయాలన్నమాట లోపల చెక్కుకోవడానికి. సో ఫస్ట్ కొన నుంచి అండి ఎగ్జాక్ట్గా శారీ ఫాల్ రెండు ఒకే సమానంగా ఉండాలన్నమాట, అటు ఇటు లాగా. స్టార్టింగ్ పాయింట్లో ముడేసుకోవాలి ఫస్ట్. ముడేసుకుంటే దారం ఇరిగినా చేసిన కొంచెం ఏమంటారు స్టాండర్డ్గా ఉండడం కోసం అనమాట. ఖచ్చితంగా ముడి అనేది స్టార్టింగ్లో ముడి అయితే వేసుకోవాలి. తర్వాత చూడండి పైన ఎక్కువ రావాలన్నమాట కుట్టు, కింద సైడ్ ఏమో చిన్న కుట్టు వేయాలి, చిన్నగా పట్టాలన్నమాట క్లాత్ని. పై భాగంలో ఎక్కువ పట్టి కిందనేమో చిన్న చిన్నగా క్లాత్ని పట్టాలి గ్యాప్ గ్యాప్తో. అప్పుడే మనకి కుట్టు అనేది బయట సైడ్ కనబడకుండా ఉంటుందండి. రెండు సమానంగా పెట్టుకుంటూ కుట్టు చిన్న చిన్న క్లాత్తో చిన్న క్లాత్ పట్టుకోవాలి, ఎక్కువైతే బయట కుట్టు కనిపించేస్తుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, చిన్న చిన్నగా అట్లాగే పట్టుకుంటూ ఒకటేసారి 2 3 2 3 కుట్లను పట్టాలి. ఒకేసారి వేసి నిడిల్ వేసి నిడిల్ తీస్తే మనకి టైం ఎక్కువ పడుతుంది. ఇట్లాగా మనకి నిడిల్లో ఎంత క్లాత్ అయితే సరిపోతుందో అంత వేసుకుంటూ ఒకటేసారి గుంజామనుకోండి మనకి ఈజీ తొందర అయిపోతుంది, కొంచెం మంచిగా స్పీడ్గా అయిపోతుంది అనమాట. అదే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే చాలా టైం పడుతుందండి. సో వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఫాల్ సారీ రెండు ఈక్వల్ ఉండేటట్టు చూసుకుంటూ వేయాలి. చూడండి నేను వేసినట్టు ఏమైనా కనిపిస్తున్నాయా? చిన్నగా కూడా కనిపించట్లేదు అనమాట. అంత చిన్నగా పట్టుకుంటే మనం శారీ ఫాల్కి కుట్టు వేసినామా లేదా అన్నట్టు ఉంటుంది. అండ్ ఈజీగా కూడా వేసుకోవచ్చండి. బయట అయితే 80 రూపీస్ 100 రూపీస్ తీసుకుంటున్నారు ఏరియాని బట్టి. సో నేను అవి రెండు జాయింట్ ఎందుకు వేయాలో చెప్తాను కదా, చెప్తాను అన్నాను కదా. చూడండి ఇప్పుడు దారం అయిపోయింది. మనము మామూలుగా అయితే ఏం చేస్తాం, ఆ రెండు ఎక్కించుకోకపోతే మళ్ళీ వేరే దారం కట్ చేసి మూడేసి వేరేది ఎక్కించుకోవాలి. అట్లా కాకుండా ఆ రెండు కొనలు ఉన్నాయా చూడండి, దాన్ని ఓపెన్ చేసి ఆ రెండు కొనల లోపల ఇంకో థ్రెడ్ని ఎక్కించాలన్నమాట. మనకి నిడిల్ మన దారం ఉండ నుంచి తీసుకొని థ్రెడ్ని ఎక్కించి చూడండి నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక లేయర్ తీసుకొని ఇందులో నుంచి బయటికి తీసేసి కింద ముడేసుకోవాలి. ముడేసుకోవాల్సిన అవసరం లేదు, లేదంటే మన థ్రెడ్ అంటుకుంటుంది. అంతే, మనకి ఎంత కావాలో అంత థ్రెడ్ తీసుకుంటే సరిపోతుంది అంతే. ఇప్పుడు చూడండి నీడిల్ని ఈజీగా ఇట్లానండి రెండు దారం కలిసిపోయి ఉన్నాయన్నమాట. ఎంత ఈజీ కదా, దారం కట్ చేసి ఎక్కించి మళ్ళీ ఇది చేసి కంటే ఈజీ అండ్ సింపుల్ ట్రిక్ అండి. చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు కావాలంటే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, చెప్పండి ఈ ట్రిక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. భయపడకుండా ఒకటి రెండు సార్లు కొంచెం అటు ఇటు కష్టం అవుతుంది, ప్రాబ్లం అనిపిస్తుంది. బట్ కుడుతూ ఉంటే కుడుతుంటే ఈజీ అయిపోతుందండి. నాకు స్టార్టింగ్ కుట్టినప్పుడైతే జ్వరం వచ్చేసింది అనమాట ఒకసారి. అంటే బాగా వంగి కుట్టాలి కదా, అలవాటు లేక. ఇప్పుడు అట్లేం కాదు, నా శారీకి ఫాల్ అయితే నేను కుట్టుకోగలుగుతున్నాను. సో రేపే నాకు ఈ శారీ కావాలి, రేపు గణపతి పూజ కూర్చోవాలి కాబట్టి ఈరోజు ఫాల్ కుట్టేసుకుంటున్నాను అనమాట. జస్ట్ ఒక 1 అవర్లో అయిపోయిందండి. ఇంకా ఫాస్ట్ కుట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు, మనం అంత ఫాస్ట్ కాదు, స్లోగానే వెళ్తాను నేను పని ఏదైనా. సో లాస్ట్కి ఇక్కడ అట్లాగే మిడిల్లో మనము కొంచెం ఒక 2-3 దగ్గర ముడి వేయాలండి దారానికి. ఇప్పుడు నేను లాస్ట్లో ఎట్లా ఎండింగ్లో చూపించానో అట్లా వేయాలి. ఎందుకంటే ఎక్కడైనా ఇరిగిందనుకో మొత్తం ఫాల్ అంతా అంటే మొత్తం వచ్చేస్తుంది. అది ఇట్లా ముడి వేసామనుకోండి కొంచెం ఏదైనా పోయినా అక్కడి వరకే పోతుంది. మళ్ళీ ఎండింగ్లో కూడా ఫాల్ అంచుని లాస్ట్కి ఫోల్డ్ చేయాలండి లోపలికి, ఎందుకంటే అది ఈక్వల్గా ఉండదు, మళ్ళీ పోగులు పోగులు ఉంటుంది అది. అది లోపల కొంచెం ఫోల్డ్ చేసి మళ్ళీ సేమ్ కింద ఏ కుట్టు అయితే వేసామో పైన కూడా అదే కుట్టు వేయాలన్నమాట ఈ ఎడ్జ్కి. అట్లాగే మిడిల్లో మనం బొటన వేలు గోరు ఉంటుంది కదా, ఆ గోరుతో ఇట్లా రఫ్ చేసుకుంటూ వచ్చామనుకోండి కొంచెం కూడా ముడత లేకుండా సాఫ్ట్గా వస్తుందన్నమాట. కొంచెం కూడా క్లాత్ దగ్గర కాకుండా ముడత లేకుండా వస్తుంది, ఫ్లాట్గా వస్తుంది మన ఫాల్ అనేది. ఎంత నీట్గా వస్తుందో మీరే ఒకసారి ట్రై చేయండి. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అయినా కుడుతుంటే చాలా ఈజీ అండి. ఇప్పుడు కింద పార్ట్ అయితే అయిపోయిందా, కింద చాలా ఈజీ అనమాట. కొంచెం కష్టం అనిపించిన ఈజీ కింద కుట్టడం, బట్ పైన కుట్టడమే చాలా కష్టం అండి. మనం కింద ఫస్ట్ పైన కుట్టాలంటే ఒక ప్యాడ్ ఖచ్చితంగా ఉండాలి మనకి సపోర్ట్కి. పైన ఎట్లా కుడతాం, కిందనేమో మనం ఇట్లా డైరెక్ట్ కుట్టు ఏమంటారు టాకా కుట్టులాగా తీసుకుంటాం. బట్ పైన అట్లా కాదు, పైన మనం హెమ్మింగ్ కుట్టు వేయాలి. బ్లౌజ్కి ఏ విధంగా హెమ్మింగ్ చేస్తామో పైన అదే విధంగా హెమ్మింగ్ చేయాలండి. అప్పుడే మన సారీ ఫాల్ అనేది నీట్గా వస్తుంది. దీన్ని కూడా జాగ్రత్త, ఇది కొంచెం కష్టం అనిపిస్తుంది బట్ కుడుతుంటే ఇది కూడా అలవాటు అయిపోతుంది అనమాట. కానీ ప్యాడ్ అయితే కంపల్సరీ, ప్యాడ్ ఉంటేనే మన కరెక్ట్ ఫాల్ అనేది కరెక్ట్ సెట్ అవుతుంది అనమాట. లేదంటే అటు ఇటు అయిపోయి లోపల ముడతలు అయిపోయి అట్లా అయిపోతుంది. అట్లా కాకుండా ప్యాడ్ పెట్టుకొని మనం మెల్లగా కుట్టుకుంటూ మెల్లగా మెల్లగా కుట్టుకుంటూ అట్లాగే గోరుతో వెంట వెంటనే గీరుకుంటూ వెళ్ళాలన్నమాట. గోరుతో ఇట్లా ఫ్లాట్గా అనుకుంటూ, ఎందుకంటే మనం హెమ్మింగ్ చేసేటప్పుడు కొంచెం దగ్గరికి అయినట్టు అవుతుంది కదా, దాంతోనూ పైన కాబట్టి కొంచెం వెంటనే ఈ గోరుతో ఇలా ఇలా అనుకుంటూ మెల్లగా కుట్లు వేసుకుంటూ పోవాలన్నమాట. చాలా ఈజీ అండి, ఒక 2 సార్లు ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. తప్పకుండా మీ శారీకి మీరే ఇంట్లో ఫాల్ కుట్టుకోవచ్చు ఈజీగా.
సో, మిషన్ అవసరం లేదు. మనం చేత్తోనే కుట్టొచ్చండి. చాలా వరకు మనం శారీస్‌కి మిషన్‌తో ఫాల్ వేయము. చేత్తో వేస్తేనే చాలా మంచిది. కాబట్టి చేత్తోనే వేసుకోండి. బయట ఇస్తే ఒక 80, 100 రూపాయలు వేస్ట్. అదే మనం ఒక గంట కష్టపడితే మన శారీకి మనమే ఫాల్ కుట్టుకోవచ్చు. మనం కుట్టుకున్నాం అనేది కూడా ఉంటుంది కాబట్టి. సో, ఇట్లా అనమాట. ఈజీగానే నేను చూపించాను. మీ అందరికైతే అర్థమైందనుకుంటున్నానండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో చెప్పండి నాతో. నేను క్లియర్‌గా మెల్లగా కుట్టుకుంటూ చూపించాననమాట. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టకుండా నార్మల్‌గానే చూపించాను. చూడండి నీట్‌గా మొత్తం చిన్న ముడత కూడా లేకుండా ఎంత బాగా వచ్చిందో చూడండి. నేను మళ్ళీ చూపిస్తాను. ఇది ఎడ్జ్‌కి అయిపోయిన తర్వాత ఎడ్జ్‌కి అయితే కంపల్సరీ ముడి వేసుకోవాలి. ఇలా దారం వేసేసి ఈ నిడిల్‌కి 2, 3 సార్లు దారాన్ని చుట్టి పైకి గుట్టేయాలండి. దీన్ని ముడి కుట్టు అంటారు. అంటే దారం తెగినా మనకు ఊడిపోకుండా చాలా రోజులు కొంచెం గట్టిగా ఉండాలంటే ఇట్లా ముడి కంపల్సరీ మధ్య మధ్యలో కూడా ఒక 2, 3 దగ్గర వెయ్యాలి. నేను ఇంతకుముందు చెప్పాను కదా! అట్లా. సో, చూడండి ఎంత నీట్‌గా వచ్చిందండి. కొంచెం కూడా ముడత కూడా కొంచెం కూడా అటు ఇటు కాకుండా కరెక్ట్ భలే వచ్చిందనమాట. మనకి ఫాల్ కూడా కింద పైన ఎక్కడ కొంచెం కూడా ఇది కాలే. మన కుట్టు కూడా అస్సలు కనిపించట్లేదనమాట. భలే పర్ఫెక్ట్‌గా వచ్చింది. సో, తప్పకుండా మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. ఈజీగా కుట్టుకోవచ్చు. కొంచెం ఇబ్బంది అయినా కుట్టుతుంటే ఏదైనా వస్తుందండి. సో, ఫైనల్‌గా నా శారీకి నేనే ఫాల్ వేసుకున్నాను. ఇంతకుముందు కూడా చూపించాను. బట్ క్లియర్ కాదు. ఈసారి క్లియర్‌గా చూపించానండి. సో, మీ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయండి. వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much. అట్లాగే కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో, thank you అండి. Thank you so much. ఈ శారీ కట్టుకొని రేపు నేను పూజ కూర్చుంటాను. అప్పుడు video కూడా చూపిస్తాననమాట. video కూడా షేర్ చేసుకుంటాను మీతో. సో, మీరు కూడా ఫాలో అయిపోండి నా ఛానల్‌ని. Thank you. Thank you everyone. Bye.